సానిగూడెం తోటలో ఎన్నారై కళాశాల విద్యార్థులతో వనభోజన కార్యక్రమం నిర్వహించారని కళాశాలల సీఈఓ వి తులసిరాం తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు మన సంస్కృతిని తెలియజేసే విధంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు పలు రకాల ఆటల పోటీలు నిర్వహించి వాటిలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశామని, మరి ఈ వనమహోత్సవ విశిష్టతను విద్యార్థులకు తెలియజేసే విధంగా పలు కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరూ కలిసి సాంప్రదాయ రుచులతో కూడిన భోజన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కళాశాలల principals V Kanakaratnam, E Muralikrishna, P V Suresh, K Prabhakar Rao, S Satyanarayana, C H Sivakumar మరియు ఏఓలు K Mallikarjunarao, V Ratnalu, S Ramanjaneyulu, N Mohan Rao, J Nagaraju మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మహామహులైనటువంటి డాక్టర్స్, అమెరికాలో సెటిల్ అయిన డాక్టర్స్ చేత రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అతి కొద్ది మంది విద్యార్థులతో స్టార్ట్ అయిన మన ఎన్నారై విద్యా సంస్థలు ఇవాళ ఏలూరులో కేవలం ఏలూరులోనే నాలుగు వేల మంది స్ట్రెంగ్త్ తోటి ఐదు క్యాంపస్లతోటి మన సిఇఓ తులసిరామ్ గారి ఆధ్వర్యంలో అత్యధిక రిజల్ట్ తోటి స్టేట్ మొత్తం మీద కూడా గర్వపడే రిజల్ట్ తోటి ప్రతి పేరెంట్ ప్రతి స్టూడెంట్ హ్యాపీగా ఫీల్ అయ్యే రిజల్ట్ తోటి, అలాగే ఈ సంవత్సరం నుంచి కొత్తగా రాజమండ్రి బ్రాంచ్ కూడా మనం ఎక్స్టెండ్ అవుతూ ఎన్నారై కాలేజీ ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా ముందుకు దూసుకుపోతుంది. ఈ చదువుల్లోనే కాకుండా మనం ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు ఆట విడుపుగా మనం ప్రతి సంవత్సరం కూడా మనం కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాము. వాటిలో భాగంగా టీచర్స్ డేని ఘనంగా జరపడం కానివ్వండి, అట్లాగే ఈ వన మహోత్సవాన్ని అత్యంత ఘనంగా జరపడం కానివ్వండి, దీని తర్వాత సాంప్రదాయాల్లో భాగంగా సంక్రాంతి వేడుకలు జరపడం కానివ్వండి, ఇవన్నీ కూడా మన సిఇఓ తులసిరామ్ గారి ఆధ్వర్యంలో మన ప్రిన్సిపల్స్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరపడం మన ఆనవాయితీగా వస్తుంది. సాంప్రదాయాల్ని మన పెద్దలు మనకిచ్చిన సాంప్రదాయాల్ని గౌరవిస్తూనే మనం మన చదువులో ముందుకెళ్ళాలి. వాళ్ళు ఏదైతే మనకి మంచి నేర్పారో ఆ మంచిని మనం మన మన గమ్యంలో మనం ఉపయోగించుకుంటూ ముందుకెళ్లే ఉద్దేశంతో పిల్లలకి ఈ సాంప్రదాయాలన్నీ అలవాటు చేసే విధానంలో భాగంగానే మనం ఫస్ట్ నుంచి కూడా రెండు వేల పదిలో ఏలూరులో ఎన్నారై స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఈ సాంప్రదాయాలన్నీ కొనసాగించడం జరుగుతుంది. ఇక ముందు కూడా మనం ఈ సాంప్రదాయాలన్నింటినీ కొనసాగిస్తూనే ఇంకా అత్యధిక స్ట్రెంగ్త్ తోటి, అత్యధిక రిజల్ట్ తోటి ఆ స్టేట్ స్టేట్ వ్యాప్తంగా కూడా మనం మన పేరెంట్స్, మన స్టూడెంట్స్ అందరూ కూడా గర్వపడే రిజల్ట్ ఇస్తూ వాళ్ళ పరంగా, వా స్టూడెంట్స్ పరంగా అత్యంత కేర్ తీసుకుంటూ మనం డిసిప్లిన్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా పిల్లలు ఏదైతే కోరుకుంటున్నారో ఒక పేరెంటల్ కేర్ని, ఆ కేర్ని అందిస్తూనే మనం వాళ్ళ క్రమశిక్షణలో పెట్టి చదువుల్లో ముందుకెళ్లే విధంగా మన ఏలూరు విద్యా సంస్థల తరపు నుంచి ప్రతిసారి మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. దానిలో భాగంగానే ఈ వన మహోత్సవాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వన మహోత్సవానికి అటెండ్ అయిన విద్యార్థులకు అలాగే స్టాఫ్కు అందరికీ కూడా thanks చెప్తున్నామండి. Thanks.